నా పేరు రాజ్ కుమార్ అండి, ganesh utsav committee chairman ని. మరి ఈ సంవత్సరం ఖైరతాబాద్ vinayakudu విశ్వశాంతి మహాశక్తి వినాయకునిగా దర్శనమివ్వబోతా ఉన్నాడు. మరి ఒకవైపు మీరు చూసినట్టయితే శ్రీ లక్ష్మీ సమేత హయగ్రీవ స్వామి, మరొక వైపు గజ్జల అమ్మవారు, అదేవిధంగా పూరి జగన్నాథ స్వామి, అదేవిధంగా లలితా త్రిపుర సుందరి అమ్మవారితో వెలుస్తూ ఉన్నాడు. మరి ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే మన ఆపరేషన్ సింధూర్ తర్వాత మన భారతదేశమే కాదు ప్రపంచ ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలి. ఎందుకంటే మీరు చూస్తూనే ఉన్నారు, చాలా యుద్ధాలు కూడా జరుగుతాయి. ఆ కారణంగా ప్రపంచం మొత్తం సంతోషంగా శాంతియుతంగా ఉండాలనే ఉద్దేశంతో విశ్వశాంతి మహాశక్తి వినాయకుని ఏర్పాటు చేయడం జరిగిందనమాట. మరి ganesh utsav committee అధ్యక్షులు దానం నాగేందర్ గారు, అదేవిధంగా బస్తీ పెద్దలు మరి విష్ణువర్ధన్ రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే చింతల రామచంద్రారెడ్డి గారు, విజయారెడ్డి గారు, దాంతోపాటు కృష్ణ యాదవ్ గారు, రామరెడ్డి గారు, లక్ష్మణ్ యాదవ్, ఇట్లా బస్తీ పెద్దలందరూ సపోర్టివ్గా ఈ వినాయకునికి 71వ సంవత్సరము ఇక్కడ సెలబ్రేషన్ జరుపుతా ఉన్నాము. 1954లో మొదలుపెట్టిన ఈ vinayakudu స్వర్గీయ శంకరయ్య గారు స్వాతంత్ర సమరయోధులు. ఆయన ఒక్క అడుగుతో మొదలుపెట్టిన తర్వాత ఆయన సోదరుడైనటువంటి సింగరి సుదర్శన్ గారు, మా నాన్నగారు 2022 వరకు ఆయన ఆధ్వర్యంలో నడిచింది. దాని తర్వాత తదనంతరము సందీప్ రాజ్ గారు మరియు నేను మరి బాధ్యతలు తీసుకొని వినాయకుని ఇంతకుముందు ఏ విధంగా చేస్తుండే, ఎక్కడ వినాయకుని వన్నే తగ్గకుండా మరి గణేషుని ఆర్గనైజ్ చేయడం జరుగుతూ ఉన్నదన్నమాట. ఇదొక 11 రోజులు సాక్షాత్తు ఆ vinayakudu వచ్చే విధంగా అందరి దృష్టి వినాయకుని వైపు చూసే విధంగా వినాయకుని రెడీ చేయడం జరుగుతుందన్నమాట. దాదాపు 150 మంది కళాకారులు, 150 మంది కళాకారులు మరి కార్పెంటర్లే కావచ్చు, వెల్డర్లే కావచ్చు, తమిళనాడు, ఒరిస్సా, బాంబే నుంచి వచ్చే కళాకారులు సుమారు 100 నుంచి 150 మంది కళాకారులు ఈ వినాయకుని సేవలో వాళ్ళు తరిస్తూ ఉన్నారనమాట. ముఖ్య ఆర్టిస్ట్ మాత్రం శిల్పి రాజేందర్ గారు, దాని తర్వాత మరి చెన్నై సంబంధించిన మూర్తి గారు, ఒరిస్సా సంబంధించిన జోగారావు గారు. 2022లో అప్పుడున్న కమిషనర్ గారు మాకు సివి ఆనంద్ సార్ ఏమన్నారంటే, మీరు మట్టి విగ్రహం మీద చేస్తే మరి తెలంగాణ రాష్ట్రం కాదు అందరికీ ఆదర్శంగా ఉంటారని చెప్పినప్పుడు మేము ఆ విగ్రహాన్ని మట్టిలో చేసి ఎటువంటి ఇబ్బంది కలగకుండా వినాయకుని రెడీ చేసి ఊరేగింపుతో తీసుకొని వెళ్ళడం జరిగిందనమాట. మరి వెల్డింగ్ పనులు నడుస్తూ ఉన్నాయి. మరొక 10 డేస్ లోపల ఒరిస్సా, తమిళనాడు కళాకారులు వచ్చి ఈ వినాయకుని పనులు అనేది, మట్టి పనులు అనేది ప్రారంభమవుతాయి. ఒక సైడ్ వచ్చి శ్రీ లక్ష్మీ సమేత హయగ్రీవ స్వామి, మరొక వైపు గజ్జల అమ్మవారు. మరి ఈ గజ్జల అమ్మవారు ప్రత్యేకత ఏంటంటే ఈ వినాయకుని ఏదైతే బిల్డింగ్ ఉందో దానిలో స్వర్గీయ శంకరయ్య గారు అక్కడ ఒక అమ్మవారి గుడి ఉండే, ఈ అమ్మవారి గుడి స్థలంలో పెద్ద గుడి కట్టాలన్న ఆలోచనతో ఇక్కడున్న అమ్మవారు పక్కకున్న పార్కులో పెట్టి విగ్రహ ప్రతిష్టాపన జరిగింది. ఈ 5 అంతస్తుల బిల్డింగ్ కట్టాలనేది వాళ్ళ ఆలోచన అనమాట ఆయనది. కానీ కొన్ని సందర్భంలో అన్కంప్లీట్ ఉంది. దాంట్లో ఉచిత కంప్యూటర్ శిక్షణ ganesh utsav committee ఆధ్వర్యం నడుస్తుంది. ఫస్ట్ ఫ్లోర్లో మీరు చూసినట్టయితే లైబ్రరీ రన్ అవుతూ ఉన్నదన్నమాట. సో ఈ గజ్జల అమ్మవారు ప్రఖ్యాత కాదు అది. దాంతోపాటు భగవంతుని 4 హస్తాలు 3 తలకాయలతో ఈ సంవత్సరము భక్తులు శాంతి, విశ్వశాంతి మహా వినాయకుడిని ఏర్పాటు చేయబోతా ఉన్నాం.
భక్తులకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
భక్తులందరూ ఏం లేదంటే ఇక్కడ ఏ కోరికలు కోరుకుంటే ఖచ్చితంగా కంప్లీట్ అవుతాయి. ఒక 9 నుంచి 11 రోజులు సాక్షాత్తు భగవంతుడు వచ్చిన విధంగా ఉంటుంది. మరి ఇక్కడ వచ్చి భక్తులు దర్శించుకొని వెళ్ళే విధంగా ఎటువంటి ఇబ్బంది కలగకుండా దాదాపు 50 నుంచి 60 సీసీ కెమెరాస్, పోలీస్ సిబ్బంది, అన్ని ప్రభుత్వం నుంచి అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు సపోర్ట్ చేస్తారు. భగవంతుని 2 రోజులు 3 రోజుల ముందు మేము రెడీ చేసి చూపిస్తాము. ఎందుకంటే వచ్చే భక్తులు తాకిడి ఎక్కువైంది. 2 రోజుల ముందు వచ్చి భగవంతుని దర్శించుకోవాలి. పూజలు మాత్రము మొదటి పూజగా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వారి చేతుల మీదుగా, అదేవిధంగా ఇతర పెద్దలు ganesh utsav committee అధ్యక్షులు దానం నాగేందర్ గారు, సో వారి చేతుల మీదుగా పూజలు స్టార్ట్ అవుతాయి. దాని తర్వాత దర్శించుకోవచ్చు. 27వ తేదీ పండుగ ఉంది, కానీ 25వ తేదీ vinayakudu రెడీ చేసే విధంగా ఏర్పాటు చేస్తా ఉన్నాం. అంటే laddu కాస్త ముందు ముందు చూసినట్టయితే ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చేది, కానీ ఇప్పుడు హైదరాబాద్ సంబంధించి చాలామంది bhaktulu ఇవ్వడం జరుగుతూ ఉందన్నమాట. అది ఇమీడియట్లీ ఆ laddu అనేది భక్తులకు పంపిణీ చేయడం జరుగుతూ ఉందన్నమాట. ఇప్పుడు 20 టన్నుల పైన ఐరన్ వాడడం జరిగిందనమాట. దాంట్లో చాలా మెటీరియల్స్ ఉన్నాయి. దాని గురించి మళ్ళీ నేను ఒకసారి వివరణ ఇస్తాను. వరిగడ్డి, వరి పొట్టు, మరి చూసినట్టే వరిగడ్డి, వరి పొట్టు, ఉష్క, రాజా గుజరాత్ సంబంధించిన మట్టి, ఇవన్నీ మిళితం. ఎందుకంటే ఇప్పుడు మట్టి విగ్రహం చేసి వర్షం పడితే ఎప్పుడైతే పాడవుతుందని ఉంటాయి కాబట్టి వర్షం పడ్డా ఒక 4-5 గంటలు తదేకంగా వర్షం పడ్డా విగ్రహానికి, వినాయకుడి విగ్రహానికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని రకాలుగా మేము ఏర్పాటు చేయడం జరుగుతుంది.